అందరికీ నమస్కారం. ఈరోజు ర్యాలీ గ్రామంలో అన్నపూర్ణ ఫౌండేషన్ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ ఫిజియోథెరపీ క్యాంప్ మరియు ఈ P four కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ మ్యాజిక్ ఫ్యామిలీ అనబడే వీళ్ళు ఎంతో కష్టపడి చదువుకొని ఆ చదువు వల్ల వచ్చిన ఏదైతే ఆ నాలెడ్జ్ ఉందో దాన్ని పలువురికి ఉపయోగపడే విధంగా చేయాలి అని అనుకోవడం చాలా ఆనందకరమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచన మేరకు, ఒక పిలుపుతో ఇచ్చిన సూచన మేరకు P four అనే కార్యక్రమంలో ఏదైతే దిగువ రేఖకు ఉన్న మన కుటుంబాలన్నింటినీ కూడా, బిలో పవర్టీ లైన్ ఉన్న కుటుంబాలన్నింటినీ కూడా దత్తత తీసుకోవడం, లేదా వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు వాళ్ళు ఆ పేదరికం నుంచి బయటపడడానికి కానీ ఆ కష్టాల నుంచి బయటపడడానికి కానీ కావాల్సిన ఏదైతే చర్యలు ఉన్నాయో అన్నింటినీ తీసుకోమని, ఎవరైతే కొంచెం వెల్ ఆఫ్ ఫ్యామిలీస్ ఉన్నారో మన మార్గదర్శులు అంటాం, వీళ్ళని బంగారు కుటుంబాలు అని పిలుస్తున్నాం. సో ఇటువంటి బంగారు కుటుంబాన్ని, ఇటువంటి మార్గదర్శుల్ని అడాప్ట్ చేసుకొని దత్తత తీసుకోవాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు ఒక నలుగురు పిల్లల్ని ర్యాలీ గ్రామానికి చెందిన కష్టకాలంలో నిరుపేద అయిన పిల్లల్ని వాళ్ళ పూర్తి బాధ్యతల్ని తీసుకుంటారని నా సమక్షంలో తెలియజేశారు. సో దానికి ముందుగా వాళ్ళని అభినందిస్తూ ఇదే స్పిరిట్ని వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఇచ్చిన కమిట్మెంట్ని చిన్నదా పెద్ద అట్లీస్ట్ వాళ్ళకి motivation and direction, those are the big things in life. వాళ్ళని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా మనం చదువుకుంటే బాగుంటుంది అనేది వాళ్ళకి తెలియజేస్తూ మీ యొక్క నాలెడ్జ్ని, మీ యొక్క కాంటాక్ట్స్ని, అదేవిధంగా వాళ్ళ అమ్మమ్మకు కూడా ప్రైవేట్ ఉద్యోగం ఏదో ఒకటి ఇప్పిస్తామని కూడా చెప్పారు. చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ చేసి ఇంకా చేసి మీ యొక్క అన్నపూర్ణ ఫౌండేషన్కి మరింత పేరు ప్రతిష్టలు రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మన atreyapuram మండలంలో కానీ, కొత్తపేట డివిజన్లో కానీ, లేదా కోనసీమ జిల్లాలో ఉండే మార్గదర్శులు అందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేసి మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ప్రకారం కూడా ఎటువంటి పేదరికం లేని సమాజాన్ని తయారు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. నన్ను ఈ కార్యక్రమంలో భాగం చేసుకున్నందుకు, పిలిచినందుకు కూడా చాలా ధన్యవాదాలు. విచ్చేసిన అందరికి కూడా నా అభినందనలమ్మ. ఏ విధంగా అయితే ఇక్కడ ఈ ఫిజియోథెరపీకి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళు ఇచ్చే ఈ సప్లిమెంట్స్ కానీ ఏ విధంగా వాడాలి అవన్నీ కూడా దయచేసి కాస్త తెలుసుకొని వెళ్ళండి. నాకు సమయాభావం లేని కారణంగా నేను సమయాభావం కారణంగా నేను వెళ్ళవలసి ఉంటుంది. బట్ ఈ కార్యక్రమం కూడా ఇంకా కంటిన్యూ చేసి విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. Thank you all and I appreciate the M R O, M P D O, Panchayat secretary and V R O have been an active part in this program. మీరందరి సమష్టి కృషితో గ్రౌండ్ లెవెల్లో లేకపోతే ఇది జరిగి ఉండేది కాదు. వన్స్ అగైన్ శ్యామ్ గారిని, వారి కుటుంబాన్ని అందరినీ కూడా నేను మరీ మరీ అభినందిస్తున్నాను. Thank you.
నమస్కారం.
అందరికీ నమస్కారం. కొద్దిగా హెల్త్ కూడా ఇష్యూ ఉంది, అందువల్ల ఎక్కువసేపు మాట్లాడలేను, ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే తీసుకుంటాను. ముందుగా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్యామ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P four అనే కార్యక్రమం గురించి మీ అందరికీ ఒక్కసారి తెలియద తెలియజేయదలుచుకున్నాను. ఈ P four కార్యక్రమంలో అట్టడుగున ఉన్న పది శాతం ప్రజల్ని ఎవరైతే గ్రామంలో వెల్ ఆఫ్ అంటే బాగా వారికి ఉన్న సదుపాయాల కంటే అదనంగా ఉండి లేకపోతే ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఉంటారో వారు ఈ అట్టడుగున ఉన్న పది శాతం ప్రజల్ని ఆదుకోవాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు P four అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు మన atreyapuram మండలంలో అన్ని గ్రామాల నుండి కూడా అలా అట్టడుగు వర్గాల్లో ఎవరున్నారు, అతి పేదలు ఎవరున్నారు అనేది గుర్తించడం జరిగింది. ఆ ప్రాసెస్ ఇంకా కంటిన్యూ అవుతుంది. అంటే ఈ రోజు ఇంకా అది లాంచ్ చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఇంకా నిర్దేశిస్తుంది. కానీ దాని యొక్క ప్రధాన ఉద్దేశం, ఈ P four యొక్క ప్రధాన ఉద్దేశం మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఒక వేదిక వచ్చింది కాబట్టి ఈ P four యొక్క ప్రధాన ఉద్దేశం ఎవరైతే అట్టడుగున పది శాతం ప్రజలు ఉంటారో వారికి కనీస సదుపాయాలు, అంటే మీకు ఒక మీ పిల్లలు చదువుకోవడానికి సహాయం కానివ్వండి, లేకపోతే మీకు నిత్యావసర సరుకులు, ఈరోజు ఈ అన్నపూర్ణ ఫౌండేషన్ వారు నిత్యావసర సరుకులను అందించారు. వీరు ప్రతి నెల కూడా ఇప్పుడు ఏదైతే ఆర్డీఓ గారి సమక్షంలో మేము నలుగురు పిల్లల్ని దత్తత తీసుకుంటున్నాం, వారి కుటుంబానికి నిత్యావసర సరుకుల్ని అందజేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందుకని వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని P four కార్యక్రమంలోకి ఆహ్వానించడం జరుగుతుంది. ఈ P four కార్యక్రమంలో ఎవరైతే ఈ పది శాతం అట్టడుగు వర్గాలు ఉన్నారో వారందరినీ కూడా ఖచ్చితంగా ధనికులు అని చెప్పలేను నేను, ఖచ్చితంగా ఎవరికైతే మనసు ఉండి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇంక్లూడింగ్ నాతో సహా ఎవరైతే వాళ్ళని ఆదుకోవాలి అనే ఉద్దేశం ఉందో వారు ఖచ్చితంగా ముందుకు రావాలి. atreyapuram మండలంలో చాలా మంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు, అదేవిధంగా బాగా సంపాదించి బాగా సెటిల్ అయిన వ్యక్తులు ఉన్నారు. వారందరికీ కూడా ఈ వేదికని అనుసరించి నేను పిలుపునిస్తున్నాను. ఖచ్చితంగా atreyapuram మండలంలో ఉన్న పది శాతం పేదలు ఎవరైతే ఉన్నారో వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వారికి నిత్యావసర సరుకులు కానివ్వండి, లేకపోతే వారి పిల్లలు పెళ్లి చేసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి, అలాంటి వాటి గురించి కానివ్వండి, వారికి వన్ టైం సెటిల్మెంట్ మీరు ఒకేసారి ఫైనాన్షియల్గా సెటిల్ చేసి వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకొచ్చినా పర్వాలేదు. లేదు మేము ఆ కుటుంబాన్ని శాశ్వతంగా దత్తత తీసుకొని ప్రతి నెల వారికి కొంత సహాయం అందిస్తామన్నా సరే అది కూడా చాలా మంచి కార్యక్రమం. అందుకని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంత సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారో atreyapuram మండలంలో పెద్దలందరూ కూడా అంతే సదుద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం చెప్పడం జరిగింది. వారు కూడా చాలా సానుకూల దృక్పథంతో మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఎవరైతే పెద్దలు సహకరిస్తారో వారు నా చేతుల మీదుగా నేను లాంచ్ చేయడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది. అందుకని ఇది ఒక ఇనీషియల్ స్టేజ్. ఈ కార్యక్రమం అనేది మార్చి వరకు కొనసాగుతుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా లాంచింగ్ ప్రోగ్రాం కూడా ఉంటుంది. ఈలోపు atreyapuram మండలంలో పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సానుకూల దృక్పథంతో స్పందించి మా పంచాయతీ కార్యదర్శులు, పంచాయతీ సచివాలయ సిబ్బంది అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే పది శాతం పేదలు ఉన్నారో వారిని గుర్తించడం జరిగింది. ఆ గుర్తించిన పది శాతం ప్రజల యొక్క కనీస అవసరాలు, వారికి కావాల్సిన అవసరాలను కూడా గుర్తించడం జరిగింది. ఆ అవసరాలని మార్గదర్శులకు కూడా తెలియజేయడం జరిగింది. నేను ఈ వేదికగా atreyapuram మండలంలో ఉన్న పెద్దలందరినీ కూడా సవినయంగా అడుగుతుంది ఏంటంటే, మార్గదర్శులు ఇంకా ఎక్కువ మనకి రావాల్సి ఉన్నది. కుటుంబాలను ఐడెంటిఫై చేసిన దానికి అనుగుణంగా మార్గదర్శులు రావాల్సి ఉంది. అందరూ కూడా మీ మంచి హృదయంతో ఆలోచించి మార్గదర్శులు వీరికి సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.